Pithapuram MLA Pendem దొరబాబుకు సీఎంఓ నుంచి పిలుపందింది. దీంతో వెంటనే సీఎంఓకు బయలుదేరి వెళ్లారు. నిన్న జరిగిన అంబేద్కర్ విగ్రహావిష్కరణకు ఎమ్మెల్యేకు ఆహ్వానం అందలేదు. మరోవైపు పిఠాపురంలో క్యాడర్ సహకరించట్లేదని వైసీపీ పెద్దలకు వంగా గీతా ఫిర్యాదు చేశారు. సీఎంఓకు చేరుకున్న దొరబాబుతో వైసీపీ పెద్దలు చర్చిస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
Jhansi Rani, Pithapuram sitting MLA Pendem దొరబాబుకు ప్రస్తుతం సీటు ఇన్ఛార్జిగా బాధ్యతలు తప్పించడం జరిగింది. పిఠాపురం ఇన్ఛార్జిగా ప్రస్తుతం ఎంపీగా ఉన్నటువంటి వంగా గీతను పార్టీ నియమించింది. అప్పటి నుంచి కూడా పెండెం దొరబాబు పార్టీకి కొంచెం అంటి ముట్టట్టుగానే వ్యవహరిస్తున్నారు. అయితే నిన్న అంబేద్కర్ విగ్రహావిష్కరణకు సంబంధించి ఎమ్మెల్యే పెండెం దొరబాబుకు ఆహ్వానం కూడా రాలేదు. ఈ నేపథ్యంలో ఆయన కొంత అలకబూనినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆయన పార్టీ కూడా మారే అవకాశాలు ఉన్నట్టు వైసీపీ అధిష్టానానికి సూచనప్రాయంగా తెలిసిన నేపథ్యంలో వెంటనే ఆయన్ని సీఎంఓకి రావాలని చెప్పి పార్టీ అధిష్టానం పిలుపునిచ్చిన నేపథ్యంలో ఆయన కొద్దిసేపటి క్రితమే కాకినాడ నుంచి సీఎంఓకి బయలుదేరి వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబుతో పార్టీ అధిష్టానం చర్చలు జరుపుతుంది. ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వంగా గీత పిఠాపురం ఎమ్మెల్యే తనకు సహకరించడం లేదని, అలాగే పార్టీ క్యాడర్ కూడా తనకు సహకరించకుండా ఉండాలని చెప్పి పెండెం దొరబాబు కార్యకర్తలకు, నాయకులకు, పిఠాపురం నేతలకు సూచించిన నేపథ్యంలో సూచించారని చెప్పి వంగా గీత పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు కూడా చేసింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పెండెం దొరబాబును సీఎంఓ నుంచి పిలవటం కొంత చర్చనీయాంశంగా మారింది. పార్టీ సంబంధించి ఆయనకి ఎక్కడైనా సీటు కేటాయిస్తారా, లేదంటే ఏ దొరబాబుకి ఏం సూచించబోతున్నారు అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశమైంది. పిఠాపురం నియోజకవర్గ సంబంధించి నేతలు అలాగే వైసీపీ కార్యకర్తలంతా కొంత ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిణామాలు అయితే కూడా పిఠాపురంలో ఉన్నాయి. ప్రస్తుతం ఎమ్మెల్యే దొరబాబుతో పార్టీ అధిష్టాన నేతలు అయితే కూడా చర్చలు జరుపుతున్నారు. ఝాన్సీ రాణి,
అంటే శ్రీనివాస్, సీఎంఓ నుంచి పెండెం దొరబాబుకు అది పిలుపు రావడం వైసీపీ బుజ్జగింపు ప్రయత్నం అని మనం అనుకోవచ్చా? అయితే ఈ ప్రయత్నం సఫలీకృతం అయ్యే అవకాశం ఉందా?
వైసీపీ అంటే ఇన్ఛార్జిగా వంగా గీతను ప్రకటించిన నాటి నుంచి కూడా పెండెం దొరబాబు కొంత పార్టీ మారతారనే ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరిగింది. అయితే పెండెం దొరబాబు ఈ విషయం పైన కొంత క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. తాను ఏ పార్టీలోకి వెళ్ళడం లేదు, పార్టీ మారటం లేదని. అయితే అప్పటి నుంచి కూడా ఆయన కొంత స్తబ్దతగానే ఉన్నారు, పార్టీ కార్యకలాపాల్లో కూడా పాల్గొంటలేదు. అయితే నిన్న విజయవాడలో జరిగినటువంటి అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమం సంబంధించి ఒక ఎమ్మెల్యేగా తనకు ఆహ్వానం అందలేదని ఆయన కొంత మదన పట్టడం జరిగింది. తన అభిమానుల వద్ద, కార్యకర్తల వద్ద కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. ఇంతటి అవమానం జరుగుతున్న పార్టీలో తాను కొనసాగాలనేది కూడా కార్యకర్తలతో కూడా, నేతలతో కూడా తన ఎవరైతే కొంతమంది సన్నిహితులు ఉంటారో వారి దగ్గర చర్చించినట్లు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం అటు సీఎంఓ నుంచి పిలుపు రావడంతో అంటే ఏ మేరకు చర్చలు జరుగుతాయి, ఆయన్ని బుజ్జగించే ప్రయత్నాలు ఏ మేర వరకు నెరవేరుతాయనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. Jhansi Rani.
Right, thank you Srinivas.
Thank you Srinivas.